మహబూబ్ నగర్ పట్టణం విద్యాభివృద్ధికి తోడ్పాటు అందిస్తా అని మహబూబ్ నగర్ MLA యెన్నం శ్రీనివాస్ రెడ్డి స్పష్టం చేశారు. మున్నూరు కాపు ఉద్యోగుల మరియు విశ్రాంత ఉద్యోగుల సంఘం మహబూబ్ నగర్ ఆధ్వర్యంలో పాల్కొండలోని అనంత మారుతి ఫంక్షన్ హాలులో విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు, క్రీడాకారులకు బహుమతుల ప్రధానోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు, క్రీడాకారులకు అవార్డులు అందజేశారు. అంతకుముందు ఆయన మాట్లాడుతూ, విద్యార్థులను మరియు క్రీడాకారులను ప్రోత్సహించడానికి ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం చాలా సంతోషంగా ఉందన్నారు. విద్యార్థులకు, క్రీడాకారులకు శుభాకాంక్షలు, నిర్వాహకులకు అభినందనలు తెలిపారు. పిల్లలు చదువుతోపాటు ఏదైనా నైపుణ్యంలో శిక్షణ పొందాలని ఆయన సూచించారు. యాస్టరిస్క్ విద్యానిధి యాస్టరిస్క్ కి దుంకుడు శ్రీనివాస్ ఒక రోజు జీతం నాలుగు వేల నూట నలభై ఒకటి యాస్టరిస్క్ రూపాయల చెక్కును ఎమ్మెల్యే గారికి అందజేశారు. మున్నూరు కాపు కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి ఇరవై ఐదు లక్షల రూపాయలను ప్రకటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు దుంకుడు శ్రీనివాస్ను అభినందించారు. ఈ కార్యక్రమంలో municipal chairman Anand Goud, MUDA chairman Laxman Yadav, D C C B vice chairman Koramoni Venkataiah, Erpula Nagaraju, K Purushottam Reddy, Pakala Venkataiah, Hanumanthu Reddy, Dunkudu Srinivas, Bukkaswamy, Satyanarayana, Koramoni Srinivas తదితరులు పాల్గొన్నారు.
అనే ఆలోచనతో Vidyanidhi అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టి వారు మన Mahabubnagar జిల్లాలో ఉన్న ప్రభుత్వ పాఠశాలని బాగుపరచడం కోసం Vidyanidhi కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, అది మన మున్నూరు కాపు బ్యాచ్ కూడా చాలా నచ్చింది సార్. వ్యక్తిగతంగా నాకు కూడా చాలా నచ్చడం, ఆ విషయాన్ని నేను సారు దానికోసం ఆ విద్యానిధి కోసం నేను నా వంతుగా నా యొక్క రోజు జీతాన్ని సార్కు చెక్కు రూపంలో ఉపయోగించి అందించాలనుకుంటున్నాను. సో ఈ రకంగా మా చిన్న ఈ ఆలోచన మీరు కూడా మీ ఆలోచన మాకు నచ్చింది సార్. కాబట్టి మేము కూడా మీతో పాటు ఉంటామని తెలియజేస్తూ విద్యానిధికి నేను నా ఒక్కరోజు జీతాన్ని మీకు ఇవ్వడానికి సిద్ధంగా ముందుకు వచ్చాను సార్.
ఇది మీరు చాలా మంచి పని చేస్తూ ఉన్నారు, స్ఫూర్తిదాయకమైన పని. కలెక్టర్ గారు టైం తీసుకొని ఇద్దరం కలిసి కలెక్టర్ గారికి చెక్ ఇద్దాం.
వస్తుంది. విద్యానిధికి దానం చేయాల్సిన మన మున్నూరు కాపులు ఉంటే వారు కూడా వారి యొక్క విరాళాలు ప్రకటించవలసిందిగా కోరుతూ ఈ కలెక్టర్ సహకరించినందుకు ఎమ్మెల్యే గారి చేతుల సన్మానం వారి
పట్టుకో.
బాబాయ్ రా.
So proud to be a mother.
Thank you, thank you.
Thank you, thank thank you.
Next shooting
తీసుకోండి. Very good, good luck. నమస్తే.
Thank you.
Okay, Gandhi Shankar నుంచి వాళ్ళ తాతగారు గంధి
మీకే ఇస్తాం.
సమయానికి రాలే,
Very good.
Vishwarao వాళ్ళ mother
That
వారికి అందజేయండి. మీరు ఇటు అటు తిరగండి.
రమలత గారిని వాళ్ళ కుమారుని తరఫున Krishnamohan Raj, next Kotakonda Karthik, next C Archana,
very good.
Certificate
P G
Certificate certificate.
zoology సంపాదించిన అమ్మాయి.
Venkateswara
Very good.
New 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 employees
Employee J L. Very good. A college?
J L
Kotakonda party harmony parents ప్రతిభా పురస్కారం. ఈ అబ్బాయి చాలా ఇంతకుముందే మనం ప్రోగ్రాం కార్యక్రమంలో ముందు భాగంలో ఆ ఆ అబ్బాయి రాలేకపోయిన వాళ్ళ తండ్రి బుచ్చిరెడ్డి గారిని వాళ్ళ కొడుకు తరఫున తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
కంగ్రాట్స్ అమ్మా, బెస్ట్. చలో పట్టుకో. చలో,
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో ఈ అబ్బాయి ఈ అబ్బాయికి ఆత్మీయ సన్మానము.
చిన్నపిల్లలకి చాలా చెప్పద్దు.
అదేవిధంగా Kotakonda Venkataiah zoology J Kotakonda Venkataiah,
పట్టుకురా.
good.
తర్వాత Venkataiah Venkataiah Kodiganti Venkataiah J Gurukula Anand Kumar
Four months, congratulations. ఏంటిది
ఎస్ఓ Shivakumar.
J L posting ఇవ్వలేదు.
అయిపోయిందా?
లాస్టా? Okay, thank you, congratulations.
అందరూ కొంచెం వేదికను కొంచెం ఎలా ఇప్పుడు మున్నూరు కాపు ఉద్యోగుల క్యాలెండర్ ఆవిష్కరణ జరుగుతూ ఉంది ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా. సో అందరూ ఒకసారి క్లాప్ కొడితే బాగుంటుంది. అలసిపోయిన ఆరోగ్యం ఉంటుంది.
కమ్యూనిటీ హాల్ కోసము మన తరఫున కొద్దిగా సాయం చేయమని అడిగితే ఖచ్చితంగా చేస్తానని చెప్పాను. ఎనుగొండ దగ్గర ఏదైతే కమ్యూనిటీ హాల్ చేయాలని మీరు అనుకుంటున్నారో దానికి సర్వే నెంబర్ ట్వంటీ ఫైవ్లో ఇరవై ఐదు లక్షల రూపాయలు నేను కేటాయించి ఖచ్చితంగా ఈ సంవత్సరంలో అది పూర్తి చేసుకునే కార్యక్రమం మనందరం కలిసి చేసుకుందాం. నా రిప్రజెంటేషన్ నాకు ఇచ్చారు వారు. ఖచ్చితంగా నెక్స్ట్ మీరు ఏదైతే సంఘ సమావేశం అనుకుంటున్నారో అక్కడ పెట్టుకునేటట్టు నేను కానీ మా చైర్మన్ గారు కానీ మా ముడా చైర్మన్ గారు కానీ ఫండ్స్ అరేంజ్ చేయించి మీకు త్వరలోనే ఏర్పాటు చేయిస్తాం. ఇంకా అనేక సేవా కార్యక్రమాల్లో మీరు ముందుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తా ఉన్నాను. కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా గత సంవత్సరం కూడా నేను చూసినాను, ప్రతిభ గల విద్యార్థులను ఎంపిక చేసి వాళ్ళకు పురస్కారాలు ఇవ్వడమే కాక వాళ్ళందరికీ కూడా స్ఫూర్తిని నింపి మోటివేట్ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా శ్రీనివాస్ గారు విద్యాశాఖలో పనిచేస్తున్నారు కాబట్టి వారితో నాకు అనుభవం ఉంది. ఈ జిల్లాలో ముఖ్యంగా నా నియోజకవర్గంలో చక్కగా సమన్వయం చేసుకుంటూ అనేక ప్రభుత్వ కార్యక్రమాలు విద్యకు సంబంధించి వాళ్ళు చేస్తూ ఉన్నారు. సో వారు ముందుండి కార్యక్రమాన్ని నడిపిస్తూ ఉన్నారు మీ అందరి సహకారంతో అని తెలిసి ఖచ్చితంగా ఈ సభకు రావాలా, ఆ విద్యార్థులకు నా వంతుగా వాళ్ళకు కూడా ఎంకరేజ్ చేయాలన్న తలపుతోటి ఈరోజు వచ్చినాం. అలాగే మున్నూరు కాపు ఉద్యోగ సంఘంలో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడు కూడా చాలామంది ఈరోజు పిల్లలకు విద్య కావాలని చెప్పి వాళ్ళు అసోసియేషన్గా ఏర్పడి అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
మహబూబ్ నగర్కి ఈరోజు కావాల్సింది విద్య. మన పిల్లలకు మంచి విద్య అందించడం ఇప్పుడు మన అందరి లక్ష్యం కావాలి. ప్రభుత్వం కూడా ఈ ఐదు సంవత్సరాలు విద్య మీద ఫోకస్ పెట్టింది కాబట్టి ప్రభుత్వ కార్యక్రమాలతో పాటు మీ వంతు తోడ్పాటు మీరు అందిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీకు ఎటువంటి కార్యక్రమాలు మీరు చేసుకున్నా అందుకు మీకు వెన్నంటే ఉండి మీకు సపోర్ట్ చేసే అవకాశం నాకు ఇస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. ఇక పెద్దలు చాలామంది మాట్లాడతారు. ఈ నగర అభివృద్ధిలో, మహబూబ్ నగర్ పట్టణ అభివృద్ధిలో మున్నూరు కాపు పెద్దలు చేసిన సేవ ఎవరు కూడా మరవరానిది. వ్యాపారాలు కావచ్చు, వ్యవసాయం కావచ్చు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, డాక్టర్ వృత్తిలో కావచ్చు, న్యాయవాద వృత్తిలో కావచ్చు, అనేక వృత్తులలో మన మున్నూరు కాపు పెద్దలు ఈరోజు ఈ పట్టణంలో మార్గదర్శకం వహించారు. వాళ్ళందరి అడుగుజాడల్లో, ఆ పెద్దలు చూపిన బాటలో మీరు కూడా నడుస్తున్నందుకు, సమాజం కోసం మీ వంతు సేవ మీరు చేస్తున్నందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఈ కార్యక్రమానికి నన్ను అతిథిగా ఆహ్వానించి మీ కార్యక్రమాల్లో పాలు పంచుకునే అవకాశం కల్పించినందుకు మీకు ధన్యవాదాలు. చాలా విద్యా పురస్కారాలు ఉన్నాయి. అలాగే కమెండేషన్ అవార్డ్స్, చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు అంకిత భావంతో పనిచేసిన వాళ్ళు, వాళ్ళకు కూడా మనం గౌరవించుకుంటా ఉన్నాం. వాళ్ళందరికీ కూడా అలాగే నీట్లో కానీ, మెడికల్ ఎంట్రన్స్లో కానీ, ఇంజనీరింగ్ ఎంట్రన్స్లో కానీ మంచి ప్రతిభ కనబరిచిన విద్యార్థులు వీళ్ళందరికీ కూడా నా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.